Hi friends, M N news నుంచి నేను మీ మైనుద్దీన్. ఈరోజు మన చర్చ పోలీస్ వ్యవస్థ మీద. పోలీస్ వ్యవస్థ అంటే మనల్ని కాపాడేది, మనల్ని రక్షించేది, న్యాయాన్ని రక్షించడానికి అదొక భాగం. అలాగే సమాజంలో జరుగుతున్న నేరాలను తగ్గించడంలో కానివ్వండి, లేదా ఉగ్రవాదుల నుంచి మనల్ని కాపాడటానికి పోలీసులు ఉన్నారు. సాయి కుమార్ సినిమాలు చెప్పినట్టు కనిపించే మూడు సింహాలు న్యాయం, చట్టం, ధర్మం అయితే కనిపించని నాలుగో సింహమే పోలీస్ అంటాడు. అలాంటి పోలీస్ పరిస్థితి ఇప్పుడు ఎలా అయిందంటే, అంటే చెప్పకూడదు ఆ మాట, చాలా దిగజారిపోయింది. ఎందుకంటే అంతకంటే పెద్ద మాటని మనం పోలీస్ వాళ్ళకి వాడకూడదు, మంచిది. పోలీస్ని నాయకుల దగ్గర నుంచి సామాన్యుడు వరకు అందరూ ఒక ఆట ఆడుకుంటున్నారు. ఇంతకుముందు పోలీస్ అంటే భయం ఉండేది. ఎవరన్నా ఎక్స్ట్రాలు చేస్తే తీసుకెళ్ళి ట్రీట్మెంట్ ఇచ్చి పంపించేవాళ్ళు. ఎప్పుడైతే ఫ్రెండ్లీ పోలీస్ స్టార్ట్ అయిందో జనాలు కూడా ఈ వాడు ఫ్రెండే కదా అన్నట్టు మాట్లాడే విధానం మారి ఈ చర్య ఎట్లా ఎప్పుడు అంటే ముందు నాయకులతో స్టార్ట్ అయింది. ఈ మధ్య మున్సిపల్ ఎన్నికల్లో మన ఎంపీ అరవింద్ గారు పోలీస్ని పట్టుకొని యూజ్లెస్ ఫెలో, ఒళ్ళు బలిసిందా అని చెప్పేసి పబ్లిక్గా తిట్టడం.
ఆ, ఎవడాడు మరి పోలీసు వాడు బయట పంపింది? ఒళ్ళు బలిసిందా? కళ్ళు నెత్తికేకినాయా? దిమాగ్ ఖరాబ్ అయిందా పోలీసు వాళ్ళది? Useless fellows.
అలాగే ఇంకో సంఘటనలో షర్మిల గారు, కనీసం అతను ఆమె ఒక లేడీ కానిస్టేబుల్ని కొట్టినా ఏమో అనుకోవచ్చు, మొగ ఎస్ఐని చెంప పగిలేటట్టు కొట్టినారు.
మేడం,
అంటే ఈ నాయకులు పోలీసులు ఎంత మా జీతగాళ్ళు అనుకుంటారో లేకుంటే బానిసలు అనుకుంటున్నారో తెలియదు. అలాగే జగ్గారెడ్డి కూడా ఈ మున్సిపల్ ఎలక్షన్ గొడవల్లోనే సిఏని, హెడ్ హోంగార్డ్ని బండబూతులు తిట్టాడు.
సీఐ ఊరుకున్నాను ఇక ఆయన సంగతి నేను తెలిచేస్తా. అచ్చా, వాడెవడరా హోంగార్డ్ ఎవడాడు? అరే ఓ హోంగార్డ్, సీఐకి బుద్ధి లేదు, రోషం ఉంటే మీరు పక్క జరగండి. వాడు రివాల్వర్ తీస్తాడా, నేను వాడు తెలుసుకుంటా.
మన దగ్గరే అనుకుంటే ఆంధ్రాలో కూడా అంబటి రాంబాబు, పేర్ని నాని వీళ్ళు కూడా పోలీసులను ఇష్టం వచ్చినట్టు తిడుతున్నారు. అసలు ఏంటి పోలీసు అంటే అంత చులకన భావం ఎందుకు వచ్చింది జనాల్లో? దానికి కారణం ఏమిటి? అంటే మన చట్టాలు అంత వీక్గా ఉన్నాయా? పోలీసుని తిట్టినా కూడా ఏం కాదు, కొట్టినా ఏం కాదు, మన నాయకులం కాబట్టి మన మీద వాళ్ళు చెయ్యి వేయలేరు ఇలా అని చెప్పేసి వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు పోలీసులను తిడుతుంటే అది చూసిన సామాన్య జనాలు కూడా ఏం చేస్తారు? తీసుకెళ్ళి కూర్చోబెడతారు, కోర్టుకు సబ్మిట్ చేస్తారు, ఫైన్ పడుతుంది, అంతే కదా అని ఒక ధైర్యం వచ్చింది.
चलो हेलो,
లబ లబ ఉండాలి.
हटो, बाजू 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 हटो, बाजू हटो, बाजू हटो।
क्या बात कर रहे हैं? अम्मा के चूत बात कर रहे हैं? अम्मा का चूत बात कर रहे हैं? क्या बात कर रहे हैं?
हेलो, मेरे को हाथ नहीं लगा सकते तुम, दूर हटो, दूर हटो।
अच्छा, क्या बात कर रहे हैं? अम्मा का चूत क्या है?
ఇలా ఉంటే మన పోలీస్ వ్యవస్థ రోజు రోజుకి బలహీన పడిపోద్ది. కాబట్టి వాళ్ళు నాయకులు కానివ్వండి, మామూలు జ ప్రజానికం కానివ్వండి, తప్పు చేస్తే తాట తీయడమే. అప్పుడు కానీ వీళ్ళు కుదురుతారు. నాయకులు ఎంపీ ప ఆయన ఎంపీ పదవిలో ఉండి ఆయనే పోలీసులకి మర్యాద ఇవ్వకుండా మాట్లాడితే ఇంకా మామూలు జనాలు ఏమిస్తారు? ఎలాంటి చట్టాలు రావాలి రావాలంటే ఎంపీ కానివ్వండి, ఎమ్మెల్యే కానివ్వండి, చివరికి మంత్రి కూడా కానివ్వండి, పోలీస్ని తిడితే లేదా కొడితే ఆ పదవి ఊడేటట్టు ఉండాలి. అప్పుడు కానీ వీళ్ళకి బుద్ధి రాదు. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోస్ని షేర్ చేయండి. Thank you.